రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం సమీపంలోని గురునానక్ విద్యా సంస్థల ఆర్చోత్సవాల మధ్య ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి విద్యా సంస్థల వైస్ చైర్మన్ సర్దార్ దీప్ సింగ్ కోహ్లీ ముఖ్య అతిథిగా పాల్గొని అలా చేసినప్పుడే వారి వారి నైపుణ్యాలు బయటకు వస్తాయని అలా ముందుకు వచ్చి తమను తాము నిరూపించుకునే సందర్భం వస్తే అలాంటి ప్రతిభావంతులకు తమ సహకారం ఎప్పుడు ఉంటుందని అదే దిశగా ఉపాధ్యాయులు కూడా వారి అనుభవాన్ని ఉపయోగించి వారిని ప్రోత్సహించాలని ఆయన సూచించారు విద్యార్థులు కేవలం ఉద్యోగ సాధన ధ్యేయంగా పెట్టుకోకుండా నూతన ఆవిష్కరణలు చేసి వాటి ఫలాలను సమాజానికి అందించే దిశగా ప్రయత్నం చేస్తూ ఎంతో మందికి మార్గదర్శకంగా ఉండి ఎన్నో ఉద్యోగాలు కల్పించి మంచి పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ఆయన సూచించారు ఈ కార్యక్రమంలో డైరెక్టర్ డాక్టర్ కె వెంకట్రావు ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ శ్రీనాథ్ రెడ్డి our जॉइंट डायरेक्टर डॉक्टर p patsaradhi associate director dr rishi sahil dean the resources and this program, this program, I hope We want to stay on the program at the next level. We want to have a bigger crowd and a ground crowd next year. Okay, with this, I appreciate uh, the work put up by the coordinator Dr. Putra and his team. So, I believe you are going to probably invite the program to So, I also expect from you, from the discipline, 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 discipline. Of course, there is a British party, gatebuyers, which will be available. We have bouncers for the Indian, we have screwed No not to be able to trouble anyone. I, I don't know there will be a couple of incidents of boozing, people bringing the booze from outside. I want those students, do you not know,